Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Palnadu మాచర్లలో tension కొనసాగుతోంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలవుతూనే ఉంది. ఇంకా షాపులన్నింటినీ మూసేశారు. రెండు రోజుల పాటు కఠిన ఆంక్షలు అమలు చేయబోతున్నారు. ఇటు పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాలలో కూడా షాపులు మూసేశారు. జిల్లా వ్యాప్తంగా ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఇటు ఏపీలో అల్లర్లపై డీజీపీ సమీక్ష నిర్వహించారు. అల్లర్లకు పాల్పడుతున్న వారిని హౌస్ అరెస్టులు చేయాలంటూ డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. పల్నాడులో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు పోలీసులు. టీడీపీ వైసీపీ మధ్య గొడవలు మరింత పెరిగే ప్రమాదం ఉన్న నేపథ్యంలో పోలీసులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. మాచర్ల పట్టణాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకట్రామరెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. పట్టణంలోకి వచ్చే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. పలుచోట్ల బారికేడ్లు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని తనిఖీ చేశాకే వదులుతున్నారు. మరోవైపు నరసరావుపేటలో ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. అంతేకాదు, నరసరావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీడీపీ అభ్యర్థి అరవింద్ బాబుని గృహ నిర్బంధంలో ఉంచారు. ఎన్నికలు జరిగిన రోజు నుంచే అల్లర్లు చెలరేగాయి. దీంతో సాధారణ పరిస్థితులు తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు పోలీసులు. నిన్న రాత్రి మాచవరం మండలంలో వైసీపీ కార్యకర్తలపై ప్రత్యర్థి వర్గం దాడికి దిగింది. రెండు పార్టీల మధ్య వార్ నడుస్తోంది ఇప్పుడు. నిన్న తంగడిలో బాధితుల్ని పరామర్శించారు టీడీపీ నేత యరపతినేని. అదే సమయంలో కొత్త గణేశునిపాడులో బాధితుల్ని పరామర్శించారు ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. ఆ టైంలో అటు పోలీసులకు ఇటు ప్రత్యర్థులకు హెచ్చరికలు జారీ చేశారు. నేతల పర్యటనలతో మరింత ఉద్రిక్త పరిస్థితులు తలెత్తుండడంతో ముందుగానే హౌస్ అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. పలు చోట్ల కేంద్ర బలగాల్ని మోహరించారు. నరసరావుపేటలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? ఆ సమాచారం మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు,
పల్నాడు జిల్లా నర్సరావుపేటలో పూర్తి ప్రశాంత వాతావరణం తీసుకొచ్చేందుకు పోలీసులు ఇప్పటికే పలు చర్యలు అయితే చేపట్టారు. పూర్తిగా ఎక్కడైతే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా చదలవాడ అరవింద బాబు ఇంటి మధ్య నిషే రాకపోకలన్నింటిని కూడా నిషేధించారు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, ఇది ఒక బ్యారికేడ్లు ఏర్పాటు చేసి ముళ్ళకంచె కూడా ఏర్పాటు చేశారు. ఇదే ఇదే చూసుకున్నట్లయితే ఈ బ్యారికేడ్ దగ్గర నుంచి దూరంగా మనకు ఒక ఐదు వందల మీటర్ల దూరం చూసుకున్నట్లయితే ఐదు వందల మీటర్ల దూరంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి నివాసం కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడవచ్చు. అదిగో బయటనే ఎమ్మెల్యే గోపిరెడ్డి ఇంటి ముందు బయటే రెండు వాహనాలను పూర్తిగా ధ్వంసం చేశారు. ధ్వంసం చేసిన వాహనాలు కూడా ఇంకా అక్కడే ఉన్నాయి. అయితే అదే పార్టీ కార్యాలయం గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇల్లుగా కూడా ఉంది. కాబట్టి అక్కడి నుంచి కార్యకర్తలు ఇటువైపుకు రాకుండా, అంటే ఇక్కడి నుంచి మనం చూసినట్టయితే ఇది సెంటర్ పాయింట్ రెండు ఇళ్ళకి ఇక్కడ పూర్తిగా కూడా నిషేధ నిషేధాజ్ఞలు అమలవుతా ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే కొంచెం ముందుకు వచ్చి ఇదే రూట్లో ఇక్కడ కనుక తిరిగినట్లయితే అరవింద్ బాబు నివాసం వస్తుంది. అరవింద్ బాబు నివాసం ఇక్కడ నుంచి మరొక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అరవింద్ బాబు నివాసం కనిపిస్తుంది. అరవింద్ బాబు నివాసం వద్ద కూడా కారు ఉంది. అదే అరవింద్ బాబు నివాసం, అదేవిధంగా పార్టీ కార్యాలయం కూడా. ఇక్కడ కూడా పార్టీ కార్యకర్తలుండి చెరొక వైపు నిలబడి రాళ్లు రువ్వుకొని దాడులు చేసుకునే అవకాశం ఉందన్న నేపథ్యంలో ఈ మొత్తం ప్రాంతాన్ని కూడా నిషిద్ధ ప్రాంతంగా ఉంచి వాహనాలు ఎవరిని కూడా అనుమతించడం లేదు. ఇటువైపు నుంచి పార్టీ కార్యాలయాల వైపుకి వెళ్లేందుకు కూడా అనుమతి లేకుండా పూర్తిగా చర్యలు అయితే తీసుకున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ కూడా చూసినట్లయితే టౌన్లో నుంచి వచ్చే అవకాశం ఉన్న ఈ దారిలో కూడా పూర్తిగా ముళ్ళ కంచెను వేసి వాహనాలు రాకుండా కూడా పోలీసులు అడ్డుకున్న నేపథ్యం కనిపిస్తుంది. మరొక వైపు గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి కూడా పల్నాడులోనే తిష్టవేశారు. నిన్న ఈసీ భద్రతాచరమైన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ఆదేశించడంతో ఐజీ కూడా పల్నాడులోనే ఉండి పలు నియోజకవర్గాల్లో పర్యటిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. కేంద్ర బలగాలను కూడా మోహరించారు. తిరిగి ప్రతిదాడులు దాడులు జరగకుండా నివారించేందుకు కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా కూడా పల్నాడులో చిన్న సంఘటన జరగకుండా చర్యలు తీసు చర్యలు అయితే చేపడుతున్నారు. ప్రస్తుతం అయితే ప్రశాంత వాతావరణం నర్సరావుపేటలో నెలకొంది. మరొక వైపు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని అదేవిధంగా అరవింద్ బాబును కూడా హౌస్ అరెస్ట్ చేశారు. నేతలు ఎవరు బయటికి రాకుండా కూడా పోలీసులు అయితే ఇళ్ల వద్ద పికెటింగ్ కూడా ఏర్పాటు చేశారు. మరొక వైపు నర్సరావుపేటతో పాటు మాచర్ల, గురిజాలకు సంబంధించిన నేతలందరినీ కూడా హౌస్ అరెస్టులు చేశారు. ఎక్కడైతే నియోజకవర్గంలో ఉన్నారో వాళ్ళందరినీ హౌస్ అరెస్టులు చేసి మిగిలిన వారు గుంటూరులో ఉన్నట్లయితే అక్కడ కూడా వాళ్ళని బయటికి రాకుండా పోలీసులు అడ్డుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం మీద ఈరోజు పల్నాడులో ప్రశాంత వాతావరణం తీసుకొచ్చేందుకు పోలీసులు అయితే కఠిన చర్యలు తీసుకుంటున్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగరాజు, TV9, Palnadu జిల్లా.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.